Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు టిఫిన్స్లోకి డిఫరెంట్ చట్నీస్లలో ఇదొక చట్నీ అనమాట. కారం చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా దోశలలోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈరోజు రెసిపీలో అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు పల్లీలని తీసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే ఇవి పల్లీలు అనేవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. డ్రై రోస్ట్ చేసుకుంటే ఈ చట్నీకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ దగ్గరుండి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలాగ ఫ్రై అయినాయి కదా, ఇవైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టుకోవాలి. చల్లారైన తర్వాత నార్మల్గానే ఇవి పొట్టు అంతా తీసుకొని పొట్టు లేకుండా పల్లీలు మాత్రమే మనం చట్నీకి అయితే వేసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీలోకైనా దోశలలోకైనా చాలా బాగుంటుంది. మెయిన్గా దోశలోకి అయితే నాకైతే ఫేవరెట్ చట్నీ అనమాట. ఇలాగా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మరొక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇందులోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకున్నాను, అంటే రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఇదైతే మిక్సీకి వేసుకోవాలి. ముందుగా ఈ విధంగా మిక్సీకి వేసుకున్న దాంట్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అదేవిధంగా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక హాఫ్ ఉల్లిపాయ వరకు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక కప్పు పల్లీలకి ఒక హాఫ్ కప్పు పుట్నాలకి ఈ ఉల్లిపాయ అయితే సరిపోతుంది అనమాట. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, అలాగే కొంచెం అంత వాటర్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా అయితే మనం మిక్సీకి వేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకుంటే చట్నీలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా మిక్సీకి అయితే వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం అంత వాటర్ కూడా మిక్స్ చేసుకొని లిక్విడ్ లాగా, అంటే కొంచెం స్మూత్ పేస్ట్ లాగా మనం చట్నీకి ఎలా అయితే కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం అయితే పోపు పెట్టేసుకోవాలి. మరొకసారి స్టవ్ వెలిగించుకొని కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే తాలింపు పెట్టుకోవాలన్నమాట. రెగ్యులర్గా వేసుకుండే చట్నీకి ఎలా అయితే తాలింపు పెట్టుకుంటున్నామో అదేవిధంగా తాలింపు పెట్టుకొని తాలింపు అనేది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్స్ చేసుకుంటే చట్నీలో సరిపోతుంది అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అది కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం దీంట్లో అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కూడా వాటర్ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చట్నీకి చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు పోపు కూడా వేసేసుకొని దోశలలో కానీ ఇడ్లీలలో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా ఈజీగా ఇలాగ డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు కారం చట్నీని అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.